అందరికీ నమస్తే, welcome back to my channel. ఈరోజు నేను చూపించబోయేటువంటి రెసిపీ వచ్చేసి హెల్తీగా బెల్లంతో కొబ్బరి పాలు అలాగే సగ్గు బియ్యం పెసరపప్పుతో స్వీట్ పాయసం చేసి చూపిస్తున్నాను. చూడండి, ముందుగా నేను కొబ్బరి అలాగే బెల్లము ఇలాచి మొత్తం మూడింటిని, అంటే బెల్లాన్ని మెత్తగా చేసుకొని మూడింటిని మిక్సీ పట్టుకోవాలి. ఇలాగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకుందాము. అలాగే ఫిల్టర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఒక 3-4 స్పూన్స్ మాత్రమే, ఒక 3 స్పూన్స్ మాత్రమే తీసుకున్నాను పెసరపప్పు. ఒక 1 అవర్ నానబెట్టుకున్న పెసరపప్పుని ఉడికించుకుంటాను. మెత్తగా ఉడికించుకోవాలి. ఎండాకాలంలో మనకి పెసరపప్పు చల్లదనాన్ని ఇస్తుందని తెలుసు మనకందరికీ. అలాగే ఇందులో హై ప్రోటీన్స్ కూడా ఉంటాయి కదా. మరి మనకి ఎండాకాలంలో చల్ల చల్లగా ఉండాలంటే ఇలాగా పెసరపప్పు అలాగే సగ్గుబియ్యము తీసుకుంటే మన బాడీకి చల్లదనం కూడా వస్తుంది. ఇందులో పాటుగా ముఖ్యంగా నేను ఇందులోకి పాలు తీసుకోకుండా కొబ్బరి పాలు తీసుకుంటున్నాను. కొబ్బరి పాలు టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది కొబ్బరి పాలతో చేసుకుంటే. మొత్తం అంతా బాగా మెత్తగా అయ్యేంత వరకు మనం ఉడికించుకోవాలి పెసరపప్పుని. మరి అలాగే ఇందులోకి తీసుకున్నటువంటి బెల్లం కూడా నేను ఆర్గానిక్ బెల్లం తీసుకున్నా. ఆర్గానిక్ బెల్లంలో మనకి ఎటువంటి కెమికల్స్ యాడ్ చేయనటువంటి బెల్లం. మరి సగ్గుబియ్యము చిన్నగా ఉండేటువంటి సగ్గుబియ్యము ఒక 3 స్పూన్స్ తీసుకున్నాను. పెసరపప్పు బాగా ఉడికిన తర్వాత సగ్గుబియ్యం డైరెక్ట్గా వేసేసుకుంటాను. నేనైతే నానబెట్టలేదు, డైరెక్ట్గా వేసేసుకున్నా. చిన్నవి కాబట్టి త్వరగా ఉడికిపోతాయి. ఒక 5-10 నిమిషాలు లో ఫ్లేమ్లో మనం ఉడికించుకున్నామంటే ఈజీగా ఉడికేస్తాయి. ఒకవేళ సగ్గుబియ్యం వాటర్ని ఎక్కువగా పీల్చేసుకుంటాయి కదా, కావాలనుకుంటే మరికొద్దిగా వాటర్ వేసుకొని ఉడికించుకోవచ్చు. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. చూడండి, ఇలాగా సగ్గుబియ్యం కూడా చిన్న సగ్గుబియ్యం తీసుకున్నాను కాబట్టి ఉడికిపోయినాయి. మొత్తం అంతా వాటర్ అంతా కూడా ఇంకిపోయింది కదా. కావాలనుకుంటే కొద్దిగా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న కొబ్బరి పాలు అలాగే బెల్లము ఇలాచి మొత్తం మిక్సీ పట్టి పెట్టుకున్నాను కదా, వాటిని ఫిల్టర్ చేసుకొని పైన ఉండేటువంటి పిప్పి మాత్రం తీసేస్తున్నాను కొబ్బరిది. మనం కావాలనుకుంటే అది మసాలాల్లోకి ఏదైనా వాడుకోవచ్చు. ఇలాగ మొత్తం వేసేసుకొని ఇప్పుడు మొత్తం అంతా బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈ సగ్గుబియ్యం వేసాం కాబట్టి మనం వేడివేడిగా తీసుకోవాలనుకుంటే వాటర్ తక్కువగా వేసుకోండి. లేదా మనం చల్లగా అయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్గా తీసుకోవాలనుకుంటే వాటర్ కొద్దిగా ఎక్కువగా వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే వాటర్ తక్కువగా వేసుకుంటే మొత్తం సగ్గుబియ్యం వాటర్ని అంతా పీల్చేసుకొని గట్టిగా అయిపోతుంది. కాబట్టి చల్లగా కావాలనుకున్న వాళ్ళు ఇంకా కొద్దిగా వాటర్ ఎక్కువ వేసుకొని కొద్దిగా లూజ్గా ఉండేలాగా చూసుకుంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా కొద్దిగా వాటర్ ఉంటుంది, లేదంటే గట్టిగా అయిపోతుంది. నేనైతే వేడివేడిగా తీసుకుంటాను కాబట్టి వాటర్ కొద్దిగానే వేసుకున్నా. చూడండి మొత్తం అంతా ఇలాగా ఇప్పుడు సగ్గుబియ్యం కూడా బాగా ఉడికేసినాయి కదా, కరెక్ట్గా సరిపోయింది ఇందులోకి. ఇప్పుడు మనం ఇందులోకి నెయ్యి వేసుకోవాలి కదా, ఆ నెయ్యిని నేను ఆల్రెడీ వేడి చేసి పెట్టుకున్నాను. అందులోకి కాజు అలాగే బాదం చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటిని కూడా ఫ్రై చేసుకొని వేసేసుకున్నా. చూడండి ఇలాగా ఉంది కలర్ఫుల్గా వేడి వేడిగా కొబ్బరి పాలు సగ్గు బియ్యం పెసరపప్పు పాయసం చూడ్డానికి ఎలాగ ఉంది చూడండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్.